అందరూ సుశీల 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 అంటే అది పలకడానికి కూడా చాలా చిన్న పేరు, 3 అక్షరాలు, సుశీల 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 చెప్తున్నాను మాట వరుసకి.
అదే. అదే.
చాలా సంతోషం ఉండే మీకు.
చాలా thank you అండి.
వాళ్ళ ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ అందరూ చల్లగా ఆయుష్మాన్ భవగా అంత జీవించి ఆ ఒక్క పాట పాడిద్దామండి balayya గారు.
హ్మ్. ఆ! నన్ను దోచుకుందువటే. <chuckles> ఆ! నిజంగా ఆ balayya గారితో కలిపి మీరు ఆ పాట పాడితే
చాలా బాగుంటుంది, ఎక్కిపోతుంది అందరికీ,
అదే. ఆ! నేను చెప్తా నేను కూడా ఆ!
చాలా బాగుంటుంది అది. కానీ ఆయన వాయిస్ ఎలా ఉందో, నా వాయిస్ కత్తిలా ఉంది.
అదే. <chuckles> అందుకనే. అప్పుడు అన్నారు కాబట్టి బాలయ్య బాబు గారు అన్నారు కాబట్టి
నారాయణ రెడ్డి గారిది ఏదో చేస్తామని ఏదో అన్నారండి.
ఓకే.
నారాయణ రెడ్డి గారిది చేస్తామని వాళ్ళ అమ్మాయి అడిగింది అమెరికా నుంచి ఏదో, మళ్ళీ ఏం చేయలేదు.
హుహు. హుహు.
సరే, ఆయన పాడిన పాట నాకు దీపానికి కిరణం, ఎంత మంచి పాట అండి అది.
హ్మ్. అవును.
దీపానికి కిరణం ఆభరణం, రూపానికి కిరణం ఆభరణం, ఎంత బాగా రాశారండి.
అద్భుతమైన పాట.
ఎప్పుడు నన్ను స్టేజ్ మీదకి వచ్చినా నన్ను దోచుకొందు అని పాడుతూ వచ్చేవారు ఆయన.
<laughs>
ఆయన పాట ఫస్ట్ ఫస్ట్ రాసి మేము ఇద్దరు పాడాను రామారావు గారి పిక్చర్ అది.
అదే. అవును.
ఆ స్టేజ్ ఎన్నిసార్లు ఎక్కాను, మన బోసిగా ఉంది రవీంద్ర భారతి.
హ్మ్. రవీంద్ర భారతిలో.
ఇప్పుడు అక్కడే చేస్తారు 27.
27. అది ఎందుకంటే నేను కూడా కాట్రగడ్డ ప్రసాద్ గారి ద్వారా ఇది సమాచారం వెళ్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు కూడా బాలయ్య బాబు గారు చూస్తారు ఈ ఇంటర్వ్యూ. ఆయన మీతో కలిసి అప్పుడెప్పుడు అన్నారు.
కానీ ఫీల్డ్కి తీరని లోటు బాలు, అదొక్కటే మనసు అందరికీ చాలా కష్టం.
అవును. బాలు. హ్మ్. అవునండి.
ఇంకా 10 ఏళ్ళు ఉంటే బాగుంటుంది, మరి ఏం చేస్తాం.
అవును.
చాలా చాలా దెబ్బ అయిపోయింది ఫీల్డ్కి, దెబ్బ అయిపోయింది.
అవును. కరెక్టే.
ఎవరైనా కొత్త వాళ్ళు తీసుకురావచ్చండి, పర్టికులర్గా పాడుతున్న వాళ్ళు వెంటనే పిలుస్తారు కదండి వాళ్ళకి.
అవును. హ్మ్. అవును. అవునవును.
ఎలాంటిదంటే పాడేవాడండి ఆయన.
అవును.
వాయిస్లో రామారావు గారు కూడా పాడారంటే చూడండి.
అవును. ఆయన రామారావు గారు పాడినట్టే ఉండేది.
ఆ చిన్నవాడు ఇది వాయిస్ పనికిరాదు, అలాంటి వాయిస్ని తీసుకొచ్చి రామారావు గారి దగ్గర పాడి తీరుతానని ఏం చేశాడో మరి ఆ వాయిస్కి.
<chuckles> <chuckles>
రామారావు గారిలాగే పాడాడండి.
రామారావు గారిలాగా పాడతాడు. అల్లు రామలింగయ్య గారిలాగా.
బాబా
<chuckles>
చాలా గొప్ప మనిషి అండి అతను, బాలు చాలా గొప్ప మనిషి, చాలా చాలా ఎదిగాడు.
<chuckles> అవును. ముత్యాలు వస్తావా, ముత్యాలు వస్తావా, అడిగింది ఇస్తావా.
వాళ్ళు మర్చిపోలేమండి అలాంటివన్నీ.
అదే.
మనం ఉన్నా కూడా వాళ్ళందరినీ జ్ఞాపకం వస్తుంటుంది, ఏం చేయలేము మరి.
హ్మ్. అవునవును.
అది చాలా సంతోషం అండి.
అదే. Thank you అండి.
నేను విసిగిస్తే మన్నించండి బాబు.
అబ్బబ్బా! మీరు ఇసుకించడమేండి. మీరు చక్కగా జోక్స్ చేస్తున్నారు. అసలు నిజంగా ఆరోగ్యానికి చాలా హాయిగా ఉంటదండి ఇది.
అంటే మేము నవ్వాలని వేసాను ఆ జోకు.
<laughs> చాలా హాయిగా ఉంటుంది నవ్వుతుంటేనండి.
సుశీల్ గారు ఈ మధ్యన మరి జోకులు వేసేస్తున్నారు అంటున్నారండి. మరి ఇంకేదైనా చేయాలి కదండి, పాటైనా పాడాలి, జోకులైనా వేయాలి.
లేదు, నవ్వటం వల్ల
సరే జోకులు వేద్దాం, బాలు నేర్పాడు కదా మాకు.
లేదండి. అంటే ఈ మధ్యన పార్కుల్లో కూడా అందరూ నవ్వుకుంటున్నారు. అవి వచ్చి రాని నవ్వులు నవ్వుతున్నారండి, ఆరోగ్యానికి మంచిదని చెప్పి. కృష్ణ గారిది మాయదారి మల్లిగాడులో, మాయదారి మల్లిగాడు నవ్వుతూ బతకాలి రా తమ్ముడు.
నవ్వడం చాలా కష్టం అండి.
<laughs>